వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ విద్యార్థుల ఐక్యత. రీఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే. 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 నశించాలి కాచిగూడ హాస్టల్ పైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి కాచిగూడ హాస్టల్ పైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి కాచిగూడ హాస్టల్ పైన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి కాచిగూడ హాస్టల్ పైన అధికారుల నిర్లక్ష్య వైఖరి. రీఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే. రీఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే. వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ విద్యార్థుల ఐక్యత.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క దళిత విద్యార్థులపైన, బీసీ విద్యార్థులపైన, ఎస్టీ విద్యార్థులపైన వీళ్ళు గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాద్ పట్టణంలో వివిధ కాలేజీల నుంచి చదువుకునే వాళ్ళంతా కూడా ఈరోజు ఇలాంటి ఎస్ఎంహెచ్ సాంఘిక సంక్షేమ హాస్టల్లో, కాలేజీ హాస్టళ్లలో ఉండి చదువుకుంటున్నారు. గత 1972లో ప్రారంభించినటువంటి ఈ యొక్క హాస్టల్ను గత ప్రభుత్వాలు కుట్రపూరితంగా విద్యార్థులను, ఈ దళిత విద్యార్థులకు, బీసీ విద్యార్థులకు చదువుకు దూరం చేద్దామని గత ప్రభుత్వాలు కూడా ఒక కుట్రపూరితంగా ఈ హాస్టల్ను మూసివేసిర్రు. ఇక్కడ ఉన్నోళ్ళు మాకు కొంత తెలిసింది ఏంటంటే ఇక్కడ లోకల్గా చాలామంది వ్యతిరేకత చేశారు, మేము అందుకనే మూసామన్నారు. కానీ ఈ లోకల్ ఉన్న వాళ్ళకు మేము బిడ్డల్లాగా ఉన్నాం. నేను 10 ఏళ్ళు, నేను ఇక్కడ 6 ఏళ్ళు చదివినా ఆ రోజు కూడా మాకు ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మేము అన్న తమ్మి అనుకుంటా వాళ్ళందరికీ ఒక బిడ్డల్లాగా పనిచేసినాం, అన్నదమ్ముల్లాగా ఉన్నాం. ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా కంప్లైంట్ చేయలేరు. కానీ ప్రభుత్వమే దీనిపైన కుట్రపూరితంగా హాస్టల్ మొత్తం పోయిందని చెప్పి, డ్యామేజ్ అయిందని చెప్పి ఒక కుట్రపూరితంగా దీన్ని మూసేశారు. నేను తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ కాలేజీ హాస్టల్ ద్వారా ఇప్పుడు నీ సహచర మంత్రులే ఇక్కడ చదువుకొని వచ్చి అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలామంది కూడా ఉద్యోగులు ఈరోజు కొన్ని వందల వేలాది మంది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలు ఇక్కడ ఉండి బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు మాకంత స్ఫూర్తిదాయకం ఈ హాస్టల్. కాబట్టి వచ్చే భవిష్యత్తు జనరేషన్ పిల్లలకు ఈ హైదరాబాద్లో ఆగమవుతున్నారు. కాబట్టి ఈ కాచిగూడ హాస్టల్ను వెంటనే ఓపెన్ చేస్తే చాలామందికి కూడా దళితులకు న్యాయం చేసినట్టు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యంగా దళితులకు నేను చాలా న్యాయం చేస్తాను, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటకు ఈరోజు అందరు కూడా దళితులను అందరూ కూడా ముక్త కంఠంగా కాంగ్రెస్కు ఓటేసి గెలిపించారు. మరి ఓటేసి గెలిపించిన వాళ్ళ బిడ్డలకు హాస్టళ్ళు తెరిపించకపోతే మీరు ముఖ్యమంత్రి ఉన్నది ఎందుకయ్యా?
రేవంత్ రెడ్డి గారు ఆలోచించండి. మీ యొక్క సాంఘిక సంక్షేమ శాఖలో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి ఎంబడే ఆర్డర్స్ ఇచ్చి ఈ కాచిగూడ హాస్టల్ను ఆగస్టు 15 లోపల రీఓపెన్ చేయకపోతే దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము దళిత స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ఏకమయ్యి, ప్రజా సంఘాలంతా కూడా ఏకమయ్యి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారికి డిమాండ్ చేయడం జరిగింది. జై భీమ్!
మిత్రులారా, ప్రధానంగా గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు హైదరాబాద్లో ఒక కల్పవృక్షం లాంటి హాస్టల్ కాచిగూడ హాస్టల్. దీంతో పాటు బోలక్పూర, అట్లాగే లంగరౌద్లోని పాలిటెక్నిక్ కాలేజీ, దిల్సుఖ్ నగర్లోని ఉమెన్స్ హాస్టల్, ఒక 5-6 హాస్టల్స్ ప్రధానంగా మూసివేయడం జరిగింది.
చిన్న ఇట్లా ఇప్పుడు దీంట్లో ఒక వీడియోది ప్లస్ ఫోటోలు మంచి అక్కడి నుంచి వీడియో తీ,
గత ప్రభుత్వ పాలనలో ఏదైతే జరిగిందో ఈ బిల్డింగ్ను ప్రజలకు సేవ అందించాల్సింది పోయి పాలకులు ఈరోజు హాస్టళ్లను మూసివేయడం జరుగుతుంది.
ఇట్లా దగ్గర నుంచి
ఎందుకంటే ఈ హాస్టల్ను ప్రధానంగా మూసేయడానికి కారణం ఏంటంటే కమర్షియల్ కాంప్లెక్స్ చేయడానికే హాస్టల్ మూసేశారు అనేది చాలా విషయాలు బయటకు వచ్చాయి.
వీడియో తీ ఫస్ట్.
కానీ ఇప్పుడు ఎవరు ఆ విషయాలను సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ లేదా అధికారులు కానీ పాలకులు కానీ ఎవరు ప్రకటించడం లేదు. దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో అది ఈరోజు జరుగుతున్న పరిణామాలు. హాస్టల్ అన్నింటినీ మూసేసి హాస్టళ్లకు విద్యార్థులు రాకుండా ఈ బిల్డింగ్లను కమర్షియల్ కాంప్లెక్స్ చేసి విద్యార్థుల ద్వారా జీవితాల ద్వారా చెలగాట మాడుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వీటన్నిటిని ఆపేసి ఈరోజు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించిన మల్లు రవి కానీ, మంద జగన్నాథం కానీ, గతంలో ఉన్న నాయకులు కానీ, రాజనరసింహ కానీ, వీళ్ళందరూ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న వాళ్ళే. ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, పోలీస్ అధికారులు ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు, ఇట్లాగే టీచర్స్ కూడా ఉన్నారు. ఎంతో మందికి జీవనోపాధి కల్పించిన హాస్టల్ ఇది. ఈరోజు మా తరం నుంచి వచ్చిన పిల్లలందరికీ, గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులందరికీ ఒక అవకాశం కల్పించాలంటే ఈ హాస్టల్, ఇట్లాంటి బోలక్పుర లాంటి హాస్టల్ ఎన్నో ఉన్నాయి, ఈ నింబోలాట లాంటి హాస్టల్ ఎన్నో ఉన్నాయి. ఈ హాస్టల్ అన్నింటినీ రీఓపెన్ చేయాల్సిన ప్రభుత్వం పైన ఉంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో, విద్యార్థులకు దూరం అయితే అయ్యిందో, ఆ విద్యార్థులకు నివాసం లేకుండా అయితే ఏదైతే చేసిందో ఆ అవకాశాన్ని రేవంత్ రెడ్డి మళ్ళీ అట్లా చేయకుండా ఇప్పుడు హాస్టల్ అన్ని ఓపెన్ చేసి, రీఓపెన్ చేసి తన మంచి స్వభావాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది.
అసలు ఒక పని చేద్దాం, ఒక బైక్ ఇక్కడ పెట్టి దాని మీద అవి పెట్టు బాబు.
వెంటనే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఉన్నాయి ఏవైతే ఉన్నాయో కాచిగూడ, నింబోలడ్డ, లంగారాజు, దిల్సుఖ్ నగరు, ఇట్లాంటి హాస్టల్, బోలక్పూర్ హాస్టల్, అది కూడా సెంటర్ పాయింట్లో ఉంది, మెయిన్ రోడ్ మీద ఉంది. ఎంతోమంది విద్యార్థులకు జీవనోపాధి కల్పించారు. ఐఏఎస్లు ఐపీఎస్లు అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ మా కోసం కాదు, మా స్వార్థం కోసం కాదు, మా తరం పిల్లలకు, మా నుంచి వచ్చే పిల్లలు, దళిత వర్గాలు, బీసీ వర్గాల పిల్లల కోసం మేము న్యాయం కోరుతున్నాం. మా స్వార్థం కాదు, సమాజ శ్రేయస్సు కోసం మేము కోరుకుంటున్నాం. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి వీటిపైన చర్య తీసుకొని అట్లాగే సోషల్ వెల్ఫేర్ కమిషనర్కు ఆర్డర్స్ ఇష్యూ చేసి హాస్టల్ రీఓపెన్ చేయాలని సోషల్ వెల్ఫేర్ కాచిగూడ హాస్టల్ స్టూడెంట్స్గా, పూర్వ విద్యార్థులుగా మేము కోరుతున్నాం.
మూతపడ్డ హాస్టల్స్ వెంటనే, మూతపడ్డ హాస్టల్స్ వెంటనే, మూతపడ్డ హాస్టల్స్ వెంటనే, మూతపడిన హాస్టల్ వెంటనే, మూతబడిన కాచిగూడ హాస్టల్ను వెంటనే, మూతబడిన కాచిగూడ హాస్టల్ను వెంటనే, మూతబడిన కాచిగూడ హాస్టల్ను వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ విద్యార్థుల ఐక్యత.
వెంటనే.
రీఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ వెంటనే.
రాజ్ కుమార్, నేను ఎంబీఏ చేస్తున్నా అవంతి కాలేజ్. మేము అక్కడ అంబర్పేట హాస్టల్లో ఉంటున్నాం. అయితే అక్కడ దిల్సుఖ్నగర్లో ఇక్కడ ఏ హాస్టల్ ఉండాల్సిన వాళ్ళం అక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు ఇలాంటి హాస్టళ్ళు ప్రొవైడ్ చేస్తే మాకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, మంచిగా అనుకున్నట్టు ఉంటుంది. అక్కడ ఏం అడగలేకపోతాం. ఇక్కడనైతే మనది కాబట్టి అందరం యూనిటీ ఉండి అడగచ్చు. ప్రైవేట్ పీజీల్లో వాళ్ళు ప్రైవేట్ అనుకున్నట్టు ఉంటారు. ఇప్పుడు ఒక మా అన్న ఇంటి వచ్చింది అనుకో, ఉంచుకోవడానికి ఆడ ఉండదు అవైలబుల్గా. ఇన్నైతే మనం ఉంచుకోవచ్చు, ఎందుకంటే ఇది మన హాస్టల్, దీన్ని ఎవరు అదనటోళ్ళు ఉండరు. దయచేసి ఇది ఓపెన్ చేసి మా తమ్ముళ్ళకు కానీ మా ఊరు నుంచి చాలా మంది హాస్టల్ ఫస్ట్ ఇయర్ నేను మస్తు కష్టపడ్డ హాస్టల్లో కోసం రూమ్లో ఉన్నా మొత్తం తిరిగినా ఏడ దొరకలే. మళ్ళీ తిరగంగా తిరగంగా అక్కడ దొరికింది. ఆడ వండుకుంటా కాలేజ్ చేసుకుంటా కోచింగ్ తీసుకుంటా.
అన్న, నా పేరు Naveen, degree third final year చేస్తున్నా. అండ్ నేను ఫస్ట్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్. అయితే నేను ఫస్ట్ హైదరాబాద్కి వచ్చినప్పుడు స్టార్టింగ్లో నాకు హాస్టల్ ఏం దొరకబోయాయి. ప్రైవేట్ హాస్టల్లో మంత్లీకి 5,000 కట్టుకుంటూ ఉన్నా. ఇంటికాంచి మా నాన్న ఒక ఫార్మర్, మంత్లీ 5,000 కట్టాలంటే చాలా కష్టపడ్డాడు. అయితే ఏంది మీకు హాస్టల్ ఫీజు ఎలా తీసుకోవాలంటే క్యాటరింగ్లో బట్టి పోయినట్టున్నాను, క్యాటరింగ్ల పనులు అన్నీ చేసుకుంటున్నాం. అదే మన బిల్డింగ్ ఉంది, ఇక్కడ 1000 మంది దాకా చదువుకునే సోర్స్ ఉంది. అలాంటప్పుడు మనకేంది హాస్టల్లో దొరకకుండా మనందరం క్యాటరింగ్లో పోయి ఈ చదువు ఆగం చేసుకొని ఉండాల్సిన అవసరం మనకేముంది? అదే బిల్డింగ్ మనకు తెలిసే ఉంటే, ఓపెన్ చేసి ఉంటే, ఇప్పుడు నాకు నీ కాకపోయినా నా వచ్చే మా తమ్ముడైనా సరే ఇప్పుడే ఇంటర్ అయిపోయింది, వాడు వచ్చినా జాయిన్ అవుతాడు కదా. వాడు పడ్డ కష్టం నేను పడ్డ కష్టం వాడు పడ్డాడు కదా. నాకు హాస్టల్ లేకుండా నేను ఎట్లయితే క్యాటరింగ్లని డబ్బులు నా ఖర్చులు ఎలా తీసుకోవాలని మా పేరెంట్స్ నేను ఒత్తిడి చేయలేకపోయినా. 19 ఏళ్ళు వచ్చింది, ఇంకా మా పేరెంట్స్ మీద డిపెండ్ కావాలంటే నేను ఎలా డిపెండ్ అవుతా? అదే నా హాస్టల్ నాకుందంటే నేను హ్యాపీగా నాకు ఇలా హాస్టల్లో ఉండి హ్యాపీగా నా చదువు చదువుకుంటూ ఎలా చేసుకునేటోళ్ళు. మా డాడీ కూడా ఏ ప్రాబ్లం ఉండకపోయేది. అదే నేను చెప్తున్నా, ఈ హాస్టల్ ఉంటే ఓపెన్ చేస్తే నాలాంటి వాళ్ళు మా తమ్ముళ్ళు ఇంకా 1000 మంది అయినా వచ్చి చదువుకుంటారు. వాళ్ళు లేకుంటే నాలాగానే క్యాటరింగ్లని చదువు ఆగం చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ హాస్టల్ని తొందరగా ఓపెన్ చేస్తే మీ అందరం చదువుకునే విధి కలుగుతుంది. కాబట్టి ఓపెన్ చేయాలని కోరుకుంటున్నాను. నల్గొండ.
అది మంచిగా.
నా పేరు రాజు, మా జిల్లా నల్గొండ. నేను డిగ్రీ చదువుతున్నాను, డిగ్రీ సెకండ్ ఇయర్, ఇక్కడ వివేకానంద కాలేజీ. అయితే ఇప్పుడు నేను ఉండేది అంబర్పేట హాస్టల్. అయితే అది దిల్సుఖ్నగర్లో పెట్టింది. అది కూడా గవర్నమెంట్ రెంట్ ఇస్తుంది కానీ ప్రైవేట్ ఒక బిల్లలో ఉంటున్నాం. ఇప్పుడు ఈ సోదరు చెప్పినట్టు అక్కడ పెట్టే డబ్బులు ఏదో ఇక్కడ ఓన్ ఉంది కదా, ఆ బిల్డింగ్ పెడితే అది బాగుపడి మాలాంటి అంటే నేను కాకుండా మా తమ్ముళ్ళైనా ఇంకా వాళ్ళైనా ఇంకా ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళైనా ఇంకా ఇలా జాయిన్ అయ్యి మంచి చదువుతారని.
మీరు తెరిస్తే జరిగేది కాదు, మీరు అక్కడ ఉండడం వల్ల వచ్చే ఇబ్బంది ఏందో చెప్పు.
అక్కడ ఇబ్బంది ఏంటంటే మేము ఏమి అడగలేకపోతున్నాం అన్నట్టు. అంటే ఏదైనా అర్జెంట్ ఇప్పుడు మాకు ఏమైనా అవసరం ఉన్నా అది ఇప్పుడు సపోజ్గా
ఏం ప్రాబ్లం ఉందో ఏం అడగలేకపోతే ఫుడ్ విషయంలో కానీ
వాటర్ సప్లై కానీ.
ఇప్పుడు వాటర్ ఇబ్బంది ఉంది, ఫుడ్ ఇబ్బంది ఉంది, ఇట్లా ఏం ఫోన్గా అడగలేకపోతున్నాం. ఇంకా ఇప్పుడు అక్కడ రెంట్ ఉంది, ఇప్పుడు వేరే వాళ్ళు మాకన్నా అంటే గవర్నమెంట్ కన్నా ఎక్కువ ఇచ్చే వాళ్ళు రెంట్ వస్తే గవర్నమెంట్ బిల్డింగ్ని ఎలగొడతారనమాట. అందువల్ల ఇప్పుడు వాళ్ళు ఎలగొడితే మేము ఎక్కడ ఉండాలి? అదే ఇదైతే ఓన్ ఉంది కాబట్టి ఇక్కడికి ఓపెన్ అయితే ఇక్కడికి వస్తే మాకు ఒక ఓన్ బిల్డింగ్ ఉంది, గవర్నమెంట్ ఉంది మాకు అండగా, అది మీ ఎలాంటి ఇబ్బంది అయినా ఎదుర్కొంటాం అని ఒక వాళ్ళ.
చేయాలి బోలక్పూర్ హాస్టల్ వెంటనే ఓపెన్ చేయాలి.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి,
కాచిగూడ హాస్టల్ వెంటనే వర్ధిల్లాలి.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాచిగూడ హాస్టల్ని దాదాపు ఇందులో 3 హాస్టల్స్ ఉన్నాయి. అంబర్పేట.